మమ్మల్ని గనక మీరు అధికారంలోకి తీసుకొస్తే, కాంగ్రెస్ పార్టీని గనక మీరు అధికారంలోకి తీసుకొస్తే ఈ ఫార్మాసిటీని రద్దు చేస్తాం. ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో సేకరించారో 15,000 ఎకరాలు, ఆ భూములను తిరిగి రైతులకే ఇచ్చేస్తామని అన్నారు. మేనిఫెస్టోలో పెట్టుకున్నారు కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరిగిండ్రు. ఈ మూడు జిల్లాలకు సంబంధించిన రంగారెడ్డి, వికారాబాద్ జిల్లాలకు సంబంధించి ఆ మూడు జిల్లాలకు సంబంధించి మొత్తం మీద కాళ్ళకు బలపాలు కట్టుకొని తిరిగిండ్రు. ఆ భూమి ఎక్కడైతే సేకరించిండ్రో ఆ భూమి సేకరించిన దాగలల్లా రైతుల దగ్గరికి కాళ్ళకు బల్పాలు కట్టుకొని తిరిగిరి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి కానీ ఇంకా కొంతమంది కాంగ్రెస్ నాయకులు కానీ మేనిఫెస్టోలో కూడా పెట్టుకున్నారు ఫార్మాసిటీని రద్దు చేస్తామని. తీరా ఏమైందయ్యా కథ అంటే ఇక్కడున్న ఫార్మాసిటీని lagacharla, రోడ్డుబండ తాండా, dudyala మండలంకి సంబంధించిన 5 తాండాలకు తరలించి వాళ్ళ అల్లుడు కోసం తరలించి ఇక్కడ pharmacity కడతాం, ai city కడతాం, future city కడతాం, సేకరించిన భూములు వెనకకి ఇచ్చుడెందుకు, ఇంకా 50,000 ఎకరాల భూములు ఇవ్వడానికి సిద్ధంగా ఉండాలి రైతులు అని చెప్పేసి బహిరంగ సభలలో మాట్లాడుతూ ఉన్నారు రేవంత్ రెడ్డి. ఈ ఫార్మాసిటీకి సంబంధించిన అంశం మీద hycourt కూడా మొట్టికాయలేసింది. hycourt కూడా మీరు అక్కడ pharmacity కడతారా లేకపోతే సేకరించిన భూములు రైతులకు ఇచ్చేస్తారా, చెప్పిన దాని ప్రకారం ఫార్మాసిటీని రద్దు చేస్తారా లేకపోతే సేకరించిన భూములను రైతులకు ఇచ్చేస్తారా అంటే ఏ లేదు లేదు pharmacity కడతామని చెప్పిండ్రు. ఇంకెక్కడ pharmacity ఎక్కడికో పోయింది, యాచారం నుంచి ఎక్కడికో పోయింది అని చెప్పేసి వాళ్ళ కాంగ్రెస్ ఎమ్మెల్యేనే మాట్లాడతాడు, వాళ్ళ కాంగ్రెస్ నాయకుడే మాట్లాడతాడు. మొత్తం మీద ఈ ఫార్మాసిటీకి సంబంధించిన కథ ఇట్లున్నది. నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్, మానవ హక్కుల కమిషను ఆ గ్రామ ప్రజల దగ్గరకు వచ్చింది. మొత్తం మీద ఆ 14,000 ఎకరాలు ఎప్పుడైతే సేకరించినో వాళ్ళ దగ్గరకు వచ్చింది. వాళ్ళ దగ్గరకు వచ్చి అభిప్రాయ సేకరణ చేస్తా ఉన్నది. ఇప్పటికే ఒక చెంపపెట్టు లాంటి సమాధానం ఇచ్చింది lagacharla భూముల విషయంలో మానవ హక్కుల కమిషను రేవంత్ రెడ్డి సర్కారుకు. మరి రేవంత్ రెడ్డి గారు దీన్ని పరిగణలోకి తీసుకొనైనా ఈ lagacharla ఘటనలలో మానవ హక్కుల కమిషన్ ఏ విధంగా స్పందించింది అనే అంశాన్ని పరిగణలోకి తీసుకొనైనా ఇలా మరి దీని మీదనన్నా ఏమైనా సానుకూలంగా స్పందిస్తారేమో చూడాలి. ఎన్నికల ముందో మాట, కుర్చీ ఎక్కగానే ఇంకో బాట. న్యాయస్థానానికి ఇచ్చిన హామీకి చెల్లుచూటి. pharmacity భూములను దానికే వినియోగిస్తామన్న సర్కారు. హైకోర్టుకి ఇచ్చిన అఫిడవిట్లో రాష్ట్ర ప్రభుత్వం హామీ. ఆ భూముల్లోనే ఫ్యూచర్ సిటీకి కేబినెట్ ఆమోదం. సాగర్ శ్రీశైలం హైవేల మధ్య fourth సిటీకి మాస్టర్ ప్లాన్. దీని పరిధిలోనే 19,333 ఎకరాల ఫార్మా భూములు, ఫ్యూచర్ సిటీలోనే కంపెనీలకు భూ కేటాయింపులు. 17 నెలలుగా ఒక్క ఎకరాన్ని సేకరించని ప్రభుత్వం కొత్త సిటీలకు కంపెనీలకు ఆ భూమి ఎక్కడి నుంచి తెస్తారు? సాక్షాత్తు హైకోర్టుకే రాష్ట్ర సర్కార్ తప్పుడు సమాచారం అని చెప్పేసి, ఫార్మాసిటీకే ఇస్తాం ఆ భూములు అని చెప్పేసి హైకోర్టుకే తప్పుడు సమాచారం. మొత్తం మీద హైకోర్టునే మోసం చేస్తా ఉన్నది రాష్ట్ర సర్కార్. దీనికి తగిన మూల్యం చెల్లించుకోక తప్పదు. న్యాయస్థానాలను తప్పుదోవ పట్టిస్తే ఎవరికి కూడా మంచి చిన్న చిన్న శిక్షలు పడ్డట్టు దాఖలాలు లేవు. న్యాయస్థానాలను తప్పుదోవ పట్టిస్తా ఉన్నారు. ఇక్కడ ఏమన్నారు? pharmacity కడతారా లేకపోతే సేకరించిన భూములను రైతులకు ఇచ్చేస్తారట. లేదు లేదు ఫార్మాసిటీకే కడతామని చెప్పిరట. ఆ pharmacity ఇంకెక్కడ pharmacity ఎక్కడికో తరలిపోయిందని చెప్పేసి అలా కాంగ్రెస్ నాయకుడే చెప్తా ఉన్నాడు. మొత్తం మీద ఈ ఫార్మాసిటీని ఇక్కడ రద్దు చేసి ఆ lagacharla dudyala మండలంకు సంబంధించి 5 తండాలకు తరలించి ఇక్కడ pharmacity కాదు fourth city, AI city, global city అని చెప్పేసి మెట్రో సన్నాహకాలు కూడా నడిపిస్తా ఉన్నారు.
మెట్రో సన్నాహకాలు కూడా చేస్తా ఉన్నారు. 19,333 ఎకరాల ఫార్మా భూములు, దీని పరిధిలోని 19,333 ఎకరాల ఫార్మా భూములు ఉన్నాయి. మొత్తం మీద వాటిని kcr ప్రభుత్వంలో pharmacity కోసం సేకరించిన భూములను అందుకోసమే వినియోగిస్తాం, pharmacity ని రద్దు చేస్తామని ఎలాంటి ఆదేశాలు ఇవ్వలేదు. రైతులు కేవలం వార్తాపత్రికల్లో వచ్చిన కథనాల ఆధారంగా pharmacity రద్దయినట్లుగా చెప్తున్నారు. pharmacity ని రద్దు చేసేందుకు ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారనేది, భూమిని సేకరించిన ఉద్దేశం అక్కడ నెరవేరడం లేదనేది వదంతులు మాత్రమే. మేడిపల్లిలో pharmacity ని ఏర్పాటు చేస్తున్నాం. నిరుడు రాష్ట్ర ప్రభుత్వం తరపున రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి హోదాలో naveen mittal రాష్ట్ర అత్యున్నత న్యాయస్థానానికి ఇచ్చిన అఫిడవిట్ సారాంశం ఇది. అక్కడ రైతులు ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో వచ్చిన వదంతులు నమ్ముతా ఉన్నారు. దాని పరంగానే అక్కడ pharmacity రద్దయిందని చెప్పేసి వాళ్ళు నమ్ముతా ఉన్నారు. వాళ్ళు నమ్మి అట్లా చెప్తా ఉన్నారని చెప్పేసి అఫిడవిట్ దాఖలు చేసిండ్రు naveen mittal. ఈ naveen mittal పొంగులేటి శ్రీనివాసరెడ్డితోని చేతులు కలిపి ఆ ఏమో ఏమో చేస్తున్నారని ఎన్నో అవినీతి ఆరోపణలు ఉన్నాయి. ఆంబుక్క పెడతా ఉన్నారు భూములు అని చెప్పేసి ఎన్నో ఆరోపణలు ఉన్నాయి. మరి ఆరోపణలకు వీళ్ళు ఏం సమాధానం చెప్తారో తెలియదు కానీ మొత్తం మీద అట్లాంటి ఆరోపణలే బయట నుంచి వినబడతా ఉన్నాయి. ఇది naveen mittal రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి హోదాలో హైకోర్టుకు సమర్పించిన అఫిడవిట్ నిరుడు పోయిన సంవత్సరము అఫిడవిట్. ఈ అఫిడవిట్ లో ఏమన్నారు? pharmacity kcr ప్రభుత్వంలో pharmacity కోసం సేకరించిన 14,000 ఎకరాల పైచీలకు భూములు ఏవైతే ఉన్నాయో ఆ 14,000 పైచీలకు భూములను pharmacity కే వినియోగిస్తాం, pharmacity కడతామన్నారు. కానీ ఇలా చేస్తున్న పని ఏంది? AI city, global city, fourth city అని చెప్పేసి ఆ సిటీలో కొన్ని ఏవైతే కంపెనీలు ఉన్నాయో ఆ కంపెనీలకు భూములు కేటాయిస్తా ఉన్నారట. వచ్చిన 17 నెలల పొద్దు నుంచి ఒక ఎకరం భూమి కూడా సేకరించాలి. వీళ్ళతో అయితలేదా సేకరించుడు? రైతులు తిరుగుబాటు లేవనెత్తుతా ఉన్నారు, రైతులు పోరాటం చేస్తా ఉన్నారు. మా భూములలో అడుగు పెట్టేందుకు మీరేవాలని చెప్పేసి తిరుగుబాటు బావుట ఎగరేస్తా ఉన్నారు. ఆ భయానికి భూముల సేకరణకు పోతలేరు. మొత్తం మీద future city పేరుతో కాంగ్రెస్ మోసం, ఫార్మా భూముల్ని వాడటం చట్ట విరుద్ధం, ఆ భూములతో ప్రభుత్వం రియల్ దందా, రైతుల భూములను గుంజుకోవడం అభివృద్ధ, ఎన్నికల్లో చెప్పింది ఒకటి, నేడు చేస్తున్నది ఒకటి. రేవంత్ రెడ్డి సర్కార్పై జాతీయ సంఘాల ప్రతినిధులు నిర్ధారణ కమిటీ సభ్యుల ఫైర్, ఫార్మా రైతులతో మాట్లాడిన పర్యావరణవేత్తలు, ఫెన్సింగ్ వేసిన రైతుల భూముల పరిశీలన. ఏమున్నది చూడాలి, అవేమైనా తగాదాలు ఉన్నాయంటే దానికి ఫెన్సింగ్ వేసుకోవాలి, కంచె వేసుకోవాలి, అదును దొరికి సందు దొరికినప్పుడు ఆయన అమ్ముకోవాలి, అవలపడాలి. ఇదే ఉన్నది సర్కారు తీరు గిట్లనే ఉన్నది. మొత్తం మీద ఈ అంశానికి సంబంధించి ఫార్మా భూముల్ని వాడడం చట్ట విరుద్ధం, ఫార్మా గ్రామాల్లో పర్యటించి వివరాలు తెలుసుకుంటున్న జాతీయ సంఘాల నాయకులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. రైతులను పలకరిస్తా ఉన్నారు. ఇప్పుడు ఏడవైండ్రు అందరూ ఆ 3 జిల్లాలకు సంబంధించి ఆ భూములు సేకరిస్తే ఆ భూములను pharmacity కడతామని హైకోర్టుకు తప్పుడు సమాచారం ఇచ్చిండ్రు. ఇప్పుడు ఆ భూములను వాడుకుంటా రియల్ దందా నిర్వహిస్తా ఉన్నారట, సొమ్ము చేసుకుంటా ఉన్నారట. ఏమన్నారు? కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే మేనిఫెస్టోలో పెట్టిన విధంగా pharmacity ని రద్దు చేస్తాం, ఆ 15,000 ఎకరాలు రైతులకు తిరిగి వాపసు ఇస్తామని అన్నారు. ఇలా తిరిగి వాపసిచ్చుడు కాదు కదా, మొత్తం మీద ఆ భూములతోని రియల్ దందా కార్యక్రమాలు కొనసాగుతా ఉన్నాయి.